ఇక్కడ మీకు జరిగింది, అక్కడ పేదవాడికి మద్యం అందుబాటులో లేకుండా చేశారు, రేట్లు పెంచారు. దానివల్ల కొనేవాడికి కొనుగోలు శక్తి తగ్గిపోయింది. కొంతమంది ఈ డబ్బులు సంపాదించింది మొత్తం తాగడానికి ఖర్చు పెట్టి భోజనం కూడా సరిగ్గా తినలేకపోయారు. ఇక్కడికి వచ్చేప్పుడు grabbing existing manufacturing capacity sub leases లాగేసుకున్నారు, న్యూ ప్లేయర్స్ ఎంటర్ అయ్యారు. పంతొమ్మిది ఇరవై నాలుగు సబ్ లీజెస్ న్యూ ప్లేయర్స్ని మీరు చూస్తే six sixty percent manufacturing capacity ఇరవై ఐఎంఎఫ్ఎల్ డిస్టిలరీస్ వీళ్ళు లాగేసుకున్నారు. మామూలుగా ఐఎంఎఫ్ఎల్ బ్రేవరీస్ అంటే బీర్ తయారు చేయడానికి, డిస్టిలరీస్ లిక్కర్ వీళ్ళందరూ రా మెటీరియల్ సప్లై చేయడానికి, అవన్నీ కూడా ఇరవై ఆరు మంది కొత్త కంపెనీలు వీళ్ళు ఎంటర్ అయ్యారు. అధాన్ ఎప్పుడొచ్చింది అది? డిసెంబర్ పంతొమ్మిది. Greysons, Leela, J R Associates, P V Spirits March రెండు వేల ఇరవై. ఆపరేటెడ్ కెపాసిటీ మీరు చూస్తే రెండు వేల లక్షల ప్రూఫ్ లీటర్స్, ఇరవై వేల మూడు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు లిక్కర్ కేసు సేల్ని ఈ కంపెనీలు అమ్మగలిగాయి. ఇక్కడ ఇన్స్టెడ్ ఆఫ్ క్యాప్చరింగ్ ఇవన్నీ పట్టేసుకున్నారు వీళ్ళు. Visakha distillery, Adhan, Liongate, Leela. P M K distillery, Adhan, Sun Rays, Divyam, P V Spirits, Leela and N V distilleries. Pearl distillery forced to stop operations, not placing orders, not permitting sales of U S L brands. వాళ్ళందరిని రిస్ట్రిక్ట్ చేసి అమ్మనీయకుండా చేసి చేశారు. ఎస్వీర్ distillery forced to stop operations, not placing orders, not permitting sales of U S L brands. Spy Agro Industries, Adhan, N V distilleries. ఈ విధంగా ఒరిజినల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి లీజుకు కానీ బలవంతంగా కానీ మొత్తం టేక్ ఓవర్ చేశారు వీళ్ళంతా.